హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Vinod Bellamkonda. ఈ వీడియోలో మనం ఫిఫ్టీ థౌసండ్ subscribers ఎలా రీచ్ అవ్వాలనేది చూద్దాం. ఆ, మన ఛానల్ రీసెంట్గా ఫిఫ్టీ థౌసండ్ కే సబ్స్క్రైబర్స్ని ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ని రీచ్ అయింది. సో అందుకని ఆ, నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే మన ఛానల్ని విజిట్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి ఫిఫ్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అవ్వడానికి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. And మన ఛానల్లో I mean one or two డేస్లో కూడా మానిటైజేషన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో చూద్దాం, అది కూడా అది కూడా అయితే నేను ఒక వీడియో పెడతాను. సో మీకు ఇప్పుడు కొన్ని టిప్స్ ఇస్తాను. కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెడుతుంటే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, రియల్గా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, ఓకేనా? సరే, ఇప్పుడు ఫిఫ్టీ కే subscribers ఎలా రీచ్ అవ్వాలనేది చూద్దాం. One one or two months పడుతుంది మీకు ఖచ్చితంగా. అయితే నేను చెప్పను ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఏం చెప్తారంటే లింక్ చేయండి, నైట్కి నైట్కే వైరల్ అవుతారు, అన్నీ ఉత్త మాటలు, అవ్వరు. కాకపోతే one month or two months మీరు నేను చెప్పిన టిప్స్ కానీ ఫాలో అయితే ఖచ్చితంగా ఫిఫ్టీ కే subscribers రీచ్ అవుతారు. సో ఫస్ట్ ఏంటంటే నేను చేసింది ఏంటంటే I'm not famous in YouTube. So ఎవరైతే యూట్యూబ్లో ఫేమస్గా ఉన్నారో వాళ్ళ వీడియోస్ తీసుకొని రీమిక్స్ చేశాను. రీమిక్స్ చేయడం వల్ల ఏంటంటే బూస్ట్ అవుతాయి ఛానల్స్. కొన్ని మీకు కొన్ని హ్యాష్ ట్యాగ్స్ ఉంటాయి. హ్యాష్ ట్యాగ్స్ కొన్ని నేను come I mean like comment సెక్షన్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవి వరకు యూజ్ చేయండి. ఖచ్చితంగా ఏంటంటే మీ వీడియోస్ వైరల్ అవుతాయి, ఓకేనా? ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే రీమిక్స్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఎవరైతే ఫేమస్ ఉంటారో వాళ్ళ వీడియోస్ తీసుకోండి, ఓకేనా? వీడియోస్ తీసుకొని ఏం చేస్తారంటే కట్ ఆప్షన్ ఫైవ్ సెకండ్స్ వాళ్ళ వీడియో వస్తుంది. ఏదైనా ఒక మంచిగా చేసిన వీడియో తీసుకొని నా దాంట్లోకి వెళ్ళండి, నేను ఎలా చేస్తున్నాను అనేది చూడండి, దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వండి. మీకు కావాలంటే సపరేట్గా నేను ఒక వీడియో చేస్తాను, అది ఎలా చేయాలనేది మొత్తం. సో రిమిక్స్ వీడియో తీసుకుని ఫైవ్ సెకండ్స్ వాళ్ళ వీడియో వస్తుంది, ఒక ఫైవ్ సెకండ్స్ మీరు మాట్లాడండి, మొత్తం టెన్ సెకండ్స్ ఉండేటట్టు చూసుకోండి వీడియో. అలాగా నేను ఇచ్చిన హ్యాష్ ట్యాగ్స్ని దాంట్లో <clears throat> add చేయండి ఆ వీడియోకి. ఖచ్చితంగా మీకు వన్ ఆర్ టూ మంత్స్, నాకు తెలిసి వన్ మంత్లో కూడా రావచ్చు. వన్ మంత్లో కూడా మీ మీకు లక్ ఉండి video one or two millions వెళ్ళిందంటే ఒక్కొక్క వీడియో ఖచ్చితంగా వస్తుంది. సో మీరు చేయాల్సింది ఏంటంటే హ్యాష్ ట్యాగ్స్ ఖచ్చితంగా మీరు చేస్తున్నటువంటి వీడియోకి యాడ్ చేసుకోండి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేయండి. ఇంకా ఏంటంటే అదొకటి చేయండి. అలాగే మీ ఓన్ కంటెంట్ కూడా అప్పుడప్పుడు యాడ్ చేస్తున్నాండి. ఎందుకంటే మీ ఓన్ కంటెంట్ కూడా అప్పుడప్పుడు యాడ్ చేయడం వల్ల ఫ్యూచర్లో ఇన్ కేస్ ఆ వీడియోస్ డిలీట్ అయిపోతే మీ వీడియోస్ కూడా డిలీట్ అవ్వకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అవి వైరల్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా మీరు పెట్టే వీడియోస్ కూడా ఇమీడియట్గా మీకు అట్లీస్ట్ ఒక టూ త్రీ కే వ్యూస్ అయినా వస్తాయి. సో అలా అలా వెళ్తుండడం వల్ల మీరు కొంచెం మీ ఫేస్ యూట్యూబ్లో తెలుసుద్ది. సో యూట్యూబ్లో తెలియడం వల్ల ఏంటంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇంకో టిప్ నేనేం టిప్ నేనేమి ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నానంటే లైవ్ చేయండి. Live is the best way to reach the you I mean like subscribers. So మీరు లైవ్ చేయండి. ఇన్ కేస్ మీకు ఎవరు తెలియకపోయినా సరే లైవ్ చేయండి. ఒక టెన్ మినిట్స్, ఫిఫ్టీన్ మినిట్స్, వీలైతే హాఫ్ అన్ అవర్ కూడా లైవ్లో ఉండండి, మాట్లాడుతూ ఉండండి. ఒక టూ are three members అయినా యాడ్ అవుతారు. అలాగా మీ లైవ్ కూడా పెరుగుతుంది, వాచింగ్ టైం కూడా పెరుగుతుంది. So this is the one tip for monetization. ఇంకా ఏం చేస్తారంటే మీరు ఈ షార్ట్స్ ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. Only for subscribers. మీరు సబ్స్క్రైబర్స్ కావాలనుకుంటేనే ఇది ఫాలో అవ్వాలి. లేదు నాకు రెండు వీడియో, నాకు మొత్తం వ్యూస్ కావాలి, సబ్స్క్రైబర్స్ కావాలి, రెండు కావాలి అనుకుంటే మీ సొంత వీడియోస్కి ఎలా పెట్టాలనేది నేను చెప్తాను, అది కూడా చూడండి. మీ సొంత వీడియోస్ ఒకటి క్రియేట్ చేసుకొని దానికి రీసెంట్గా ఏదైతే వైరల్ అయ్యి ఉంటాయో వీడియోసు, లాంగ్ వీడియోసు, దాని యొక్క టైటిల్ రీసెంట్గా సేమ్ అలాగే కొంచెం మోడిఫికేషన్ చేసి పెట్టండి. ఇంకోటి ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి ట్యాగ్స్ మీరు యూజ్ చేసుకోవచ్చు, దానికి ఏం మీకు ఎటువంటి క్లైమ్ పడదు. సో అవి తీసుకొని చేసుకోవడం వల్ల ఏంటంటే ఇమ్మీడియట్గా మీ లాంగ్ వీడియోస్ కూడా వైరల్ అవుతాయి. ఫ్రెండ్స్, మీకు త్వరలో ఈ షార్ట్స్ వీడియోస్ వైరల్ అనేవి ఎలా వైరల్ చేసుకోవాలి, ఎలా పెట్టాలి అనేది అనేది కూడా నేను నీట్గా ఒక వీడియోలో చేసి పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.